Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ ఆమ్లెట్ పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎగ్స్తో అప్పటికప్పుడు ఈజీగా ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటి చివరలు ఇంకా పైన లేయర్ క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేలా ఎంతో టేస్టీగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా simple and tasty omelette pakodi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కొత్తిమీర తరుగు వేసి ఒకసారి కలుపుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపాక దీంట్లో ఎగ్స్ని వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్తో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్స్ని వేసి కలుపుతున్నప్పుడు మరీ జారుగా అనిపిస్తే కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం పిండిని వేస్తే ఉండలు కడుతుందండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడెక్కాక స్పూన్తో చిన్న చిన్నగా పకోడీలను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్కు సరిపడా ఆమ్లెట్ పకోడీలను వేసుకొని ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. ఇవి బూరెల్లా చక్కగా పొంగుతాయండి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే సైడ్స్ కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ప్లఫీగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఆమ్లెట్ పకోడీ రెడీ అండి. ఎప్పుడు ఒకేలాంటి పకోడీలు కాకుండా కాస్త డిఫరెంట్గా ఓసారి ఇలా ఎగ్తో పకోడీలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా వీటిని ఇష్టంగా తింటారండి. పిల్లలకైతే టొమాటో సాస్తో సర్వ్ చేస్తే ఇంకా ఎంజాయ్ చేస్తారు.
మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.